హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది journey vlog అండి. అమ్మ అత్తయ్య వాళ్ళు వచ్చి దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయిందండి. నేను యూపీ తీసుకొస్తున్నప్పుడు ఈ చలికి ఉంటారో లేదో అని అనుకున్నానండి. సో ఉండకపోతే కనుక ఒక టెన్ డేస్లో పంపించేద్దాం అని అనుకున్నాను. కానీ అలా అలా వన్ మంత్ అయితే ఉన్నారు. కాశీయాత్ర కూడా చేసుకుని వచ్చాం కదండి. ఇంకా రేపు జర్నీ ఉందన్నమాట. వీళ్ళతో పాటుగా నేను కూడా ఆంధ్ర వెళ్తున్నాను. నాది అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అండి. అంటే ముందుగా అనుకోలేదు వెళ్ళాలి అని. ఇంక ఇప్పుడు ఇక్కడ చలి ఎక్కువగా ఉంది కదండి. జనవరి ఫస్ట్ వీక్ నుంచి పిల్లలకి వింటర్ హాలిడేస్ కూడా ఇస్తారు. ఇంకా ఫెస్టివల్ కూడా ముందు ఉంది కదా, అందుకని అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా ఆంధ్ర అయితే వెళ్తున్నాను. నేను ఇప్పుడు ఆంధ్ర రావడానికి టూ త్రీ రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, పిల్లలకి ఇప్పుడు వింటర్ హాలిడేస్ ఇస్తారు, ఇంకా ఫెస్టివల్ కూడా ముందు ఉంది కదా అని ఆంధ్ర అయితే వస్తున్నాను. అలాగే ఇంకొక రీజన్, మా దగ్గర రిలేటివ్స్ ఇంట్లో ఒక విషాదకర సంఘటన జరిగిందండి. వాళ్ళని పలకరించడానికి కూడా మెయిన్గా నేను ఇప్పుడు ఆంధ్ర అయితే వస్తున్నాను. నేను ముందు ఆంధ్ర రావాలి అని అనుకోలేదండి. అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ కదా, ఈ టికెట్స్ ఇవి దొరుకుతాయో లేదో అని డౌట్ కూడా ఉందన్నమాట. ఇంక లాస్ట్ వరకు కూడా నేను వెళ్తానా లేదా అనేది సస్పెన్స్ లానే ఉంది. ఇంకా లాస్ట్కి నాకు కూడా టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయండి. ఇంక అప్పటికప్పుడు బట్టలన్నీ కూడా సర్దుకున్నాను. అంటే ముందు రోజు నైటే తెలిసింది టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయని. ఇంకా పిల్లల బట్టలు, నా బట్టలు అన్నీ కూడా బ్యాగ్లో సర్దుకున్నాను. ఇప్పుడు నేను వెళ్తే కొంచెం ఎక్కువ రోజులే ఉంటానండి. పండగ అయ్యే వరకు ఉంటాను కదా, అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వరకు ఉంటాను. అందుకని కొంచెం బట్టలు ఇవన్నీ కూడా ఎక్కువగానే తీసుకువెళ్తున్నాను. ఇంకా ముందు రోజు నైట్ నేను ఉప్మా చేశానండి. రైస్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. సో ఉప్మా ప్రిపేర్ చేసి పాలు ఉన్నాయి, సో వాటితో సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు ముందు రోజు నైట్ సాటర్డే అనమాట. అందుకని ఎవరు కూడా ఇంట్లో భోజనం చేయరు, అందరూ టిఫినే చేస్తారు. అందుకని ఉప్మా ప్రిపేర్ చేసి సేమియా సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అందరం కూర్చొని టిఫిన్ అయితే తింటున్నాము. నేను ఈ వీడియో షూట్ చేసిన రోజున చలి చాలా ఎక్కువగా ఉందండి. మేమందరం ఒక రూమ్లో కూర్చుని డోర్స్ అవి క్లోజ్ చేసేసి ఇంకా హీటర్ ఆన్ చేసుకుని కూర్చున్నాం అనమాట. అంత చలిగా ఉంది.
ఈ డబ్బు గురించి నిజంగా నాకేం తెలీదు అమ్మమ్మ గారు.
ఇక్కడ వింటర్లో స్కూల్స్ అన్నింటికి కూడా హాలిడేస్ ఉంటాయండి.
నీకు తెలియకపోవడానికి గుర్తు లేకపోవడానికి
జనవరి ఫస్ట్ వీక్ నుంచి ఆల్మోస్ట్ స్కూల్స్ అన్నింటికి కూడా, అంటే జనవరి మొత్తం జనవరి మంత్ మొత్తం కూడా ఆల్మోస్ట్ హాలిడేస్ ఉంటాయి. అంతలా ఇక్కడ చలి ఉంటుందండి. ఇంక నేనైతే హాలిడేస్ స్టార్ట్ అవ్వకుండానే వెళ్ళిపోతున్నాను. సో ఒక వన్ వీక్ స్కూల్ అయితే పోతుంది వీళ్ళకి. ఇంకా అయినా సరే వన్ వీక్ తర్వాత నేను ఒంటరిగా వెళ్ళాలి అన్నా కూడా వెళ్ళలేను కదండి. పండగ అంటే లాస్ట్ ఇయర్ పండగ నేను ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకోలేదు, ఇక్కడే ఉండిపోయాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మావయ్య గారు చనిపోయారు కదండి, ఇంకా మేము ఫెస్టివల్స్ ఏమీ సెలబ్రేట్ చేసుకోము కదా.
అందుకని లాస్ట్ ఇయర్ ఫెస్టివల్కి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. ఇంకా ఈ ఇయర్ ఫెస్టివల్ ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఫెస్టివల్ దగ్గరలో నేను ఒంటరిగా వెళ్ళాలి అన్న కష్టమే కదండి. అందుకని ఇంకా అమ్మ వాళ్ళతోనే ఇప్పుడు నేను ఆంధ్ర అయితే వెళ్తున్నాను. నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నానండి, మా హస్బెండ్ అయితే రావట్లేదు. ఇంక ఇది జర్నీ రోజున అనమాట, అంటే సండే మార్నింగ్. ఇంకా ట్రైన్లో తినే ఫుడ్ అంతా కూడా మార్నింగ్ లేచిన వెంటనే ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ చలిలో మార్నింగ్ లేవడం కూడా ఒక పెద్ద టాస్కేనండి. సో అయినా సరే ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి ట్రైన్లో ఆఫ్టర్నూన్ లంచ్, నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్కి బయలుదేరాము. మేముండే ఏరియా నుంచి ఝాన్సీ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఝాన్సీ నుంచి డైరెక్ట్ ఆంధ్ర ట్రైన్ అయితే ఉంది తాడేపల్లిగూడెం వరకు. మేము ఎప్పుడు వెళ్ళినా ఈ ట్రైన్కే వెళ్తామండి. ఈ ట్రైన్ వారానికి రెండు సార్లు మాత్రమే ఉంటుంది. ఎవ్రీ డే కూడా ఒక ట్రైన్ ఉందన్నమాట. అయితే అది మిడ్ నైట్ ఉందండి, డైరెక్ట్ తాడేపల్లిగూడెం వెళ్తుంది. మిడ్ నైట్ టూ థర్టీ ఆ టైంకి ఉందన్నమాట. ఎప్పుడు కూడా మేము ఆ ట్రైన్కి అయితే జర్నీ చేయలేదండి. పిల్లలతో నిద్ర లేకుండా కష్టం అవుతుంది కదా, అందుకని ఆ ట్రైన్కి మేము ఎప్పుడు వెళ్ళము. ఝాన్సీ నుంచి మార్నింగ్ లెవెన్ థర్టీకి ట్రైన్ ఉంటుందండి. వైజాగ్ వెళ్తుందన్నమాట డైరెక్ట్ ఆ ట్రైన్ అయితే. ఇంక మేము మధ్యలో తాడేపల్లిగూడెంలో అయితే దిగిపోతాము. ఈ ట్రైన్ మాత్రం వారానికి రెండు సార్లే ఉంటుంది, సండే అలాగే వెన్స్డే, ఈ రెండు రోజుల్లో మాత్రమే ఉంటుంది. మేము ఎక్కువగా సండే టైంలోనే జర్నీ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈసారి అయితే లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉందండి. అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు ఒక్కో బ్యాగే తెచ్చుకున్నారు, కానీ ఇంకా వెళ్ళేటప్పుడు కాశీ అవి అంతా వెళ్ళాం కదండి, షాపింగ్ అవి చేసాం కదా, ఇంకా కొంచెం బ్యాగులు ఎక్కువ అయ్యాయి అనమాట. ఒక్కొక్కరికి రెండేసి బ్యాగులు అలా వచ్చాయి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉంది. ఇంకా మేము వెళ్ళే ట్రైన్ వచ్చేసిందండి. ట్రైన్ అయితే ఎక్కేసాము. అర్జున్ రావట్లేదు కదా, కొంచెం బెంగగానే ఉన్నాము. అత్తమ్మ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. నేను అర్జున్తో కలిసి వెళ్తే చాలా హ్యాపీగా వెళ్ళిపోతానండి. ఇంకా ఆయన రావట్లేదు కదా, నాకు కూడా కొంచెం బెంగగానే ఉంది. ఆయన కూడా మమ్మల్ని వదిలి ఎక్కువ రోజులు అస్సలు ఉండలేరు. ఫెస్టివల్ అయిన వెంటనే టికెట్స్ తీస్తాను వచ్చేయాలి అని అంటున్నారు. నేను మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు నేను ఒంటరిగానే పిల్లల్ని తీసుకుని రావాలి. ఎందుకంటే అర్జున్ ఫెస్టివల్కి రారండి. మావయ్య గారి కార్యక్రమానికి వన్ మంత్ బ్యాక్ ఆల్రెడీ వచ్చి వెళ్ళాం కదా మేము. అప్పుడు కొంచెం ఎక్కువ రోజులే లీవ్స్ అయితే తీసుకున్నారు. అందుకని ఇప్పుడైతే ఆయనకి లీవ్స్ ఇవ్వట్లేదు, ఫెస్టివల్కి కూడా రారు. నేను రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఒంటరిగానే రావాలి. నేను మళ్ళీ ఎవరినైనా తీసుకొస్తే కనుక ఇక్కడ అంటే యూపీలో ఉండే చలికి ఎవరు కూడా ఉండలేరండి. అందుకని ఇంకా ఎవరిని తీసుకురావాలి అని అనుకోవట్లేదు. పిల్లల్ని తీసుకుని ఫెస్టివల్ అయిన వెంటనే మళ్ళీ నేను రిటర్న్ అయితే యూపీ వెళ్ళిపోతాను. ఇంకెక్కడ మేము వెళ్ళే ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ అయితే ఎక్కేసాము. సాహితీ సాత్విక్ ఇద్దరు వాళ్ళ డాడీకి బాయ్ చెప్పేశారు. ఇంకా ఆయన వెళ్తుంటే నాకైతే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయండి. ఈ చలిలో ఒంటరిగా ఎలా ఉంటారో ఏంటో అనే బెంగ అన్నమాట. ఆంధ్ర వెళ్తాను అని నేనే అడిగాను, వెళ్తాను అని అన్నాను. కానీ ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత బెంగ స్టార్ట్ అయిందండి. ఆయన్ని ఒంటరిగా వదిలి వెళ్తున్నాను చలిలో అనే బెంగ అన్నమాట. కానీ కొన్నిసార్లు తప్పదు కదండి. నేను ఇప్పుడు పిల్లల కోసం కూడా మెయిన్గా వెళ్తున్నాను అనమాట. అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతి పిల్లలు ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకోలేదు కదండి. యూపీలో సెలబ్రేషన్స్ ఏమీ ఉండవు, సంక్రాంతి ఎవ్వరు సెలబ్రేట్ చేసుకోరు. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా పిల్లలు సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోలేదు కదా, ఈసారి ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకుంటారు, అందరూ ఉంటారు కదా అని. సో మెయిన్గా పిల్లల కోసమే నేను ఇప్పుడు ఆంధ్ర అయితే వెళ్తున్నాను. ఇంకా ఫెస్టివల్ కంప్లీట్ అవ్వగానే పిల్లలకి హాలిడేస్ ఉన్నా సరే నేనైతే యూపీ వెళ్ళిపోతాను. ఇంక మేము ట్రైన్ ఎక్కిన వెంటనే లంచ్ చేసి పడుకున్నామండి. ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్ ఉంది. ఇంకా లంచ్ చేసి పడుకున్నాము. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి నిద్ర లేచాము. నేను ఈ ట్రైన్ జర్నీ చేస్తున్న ప్రతిసారి ఈ బ్రిడ్జ్ చూపిస్తూ ఉంటానండి. ట్రైన్ జర్నీస్లో చాలామంది ఈ బ్రిడ్జ్ ఎక్కడ లక్ష్మి గారు, అది ఏ ఊరు అని అడుగుతూ ఉంటారు. ఇది యూపీనే అండి, యూపీలోనే ఒక ఊరు అనమాట. ఊరు పేరు అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు. మేము పడుకుని నిద్ర లేచే టైంకి బ్రిడ్జ్ వస్తుంది. ఎప్పుడు కూడా నేను లేచిన వెంటనే అట్లా ఈ బ్రిడ్జ్ షూట్ చేస్తూ ఉంటాను. ఇదైతే యూపీలోనే అండి. నేను నందిని హాఫ్ శారీ ఫంక్షన్కి అంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ పిల్లల్ని తీసుకుని ఒంటరిగా ఇదే ట్రైన్లో జర్నీ చేశాను కదండి. అప్పుడు అస్సలు ట్రైన్ మొత్తం ఖాళీ అనమాట, అస్సలు జనమే లేరు. ఇప్పుడైతే ఫుల్ రష్ ఉందండి ట్రైను, ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అదొక రీజన్. అయితే ఇప్పుడు ప్రయాగ్రాజ్లో కుంభమేళా స్టార్ట్ అవుతుంది కదండి. ఆ జనవరి పన్నెండో తారీఖు నుంచి కుంభమేళా స్టార్ట్ అవుతుంది. ఇంకా అందుకని ఇటు నుంచి వెళ్ళే ట్రైన్లు కానీ అటు నుంచి వచ్చే ట్రైన్స్ కానీ అస్సలు ఖాళీ ఉండవండి, ఫుల్ రష్ ఉంటాయి. మార్చి వరకు ఈ రష్ ఉంటుందన్నమాట. ట్రైన్లు కానీ బస్సులు కానీ అస్సలు ఖాళీ ఉండవు. ఇంక ఇప్పుడు టైం ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. సో నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాము. మార్నింగ్ లంచ్లోకి నేను వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండి అట్ల కింద వేసానండి. ఇంకా మేము తినేసి కొంతసేపు అట్లా కూర్చున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి ట్రైన్లో మేము వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎవరో ఒకరు ఫ్రెండ్స్ దొరుకుతారనమాట. మా సాత్విక్ అయితే అందరినీ బాగా పలకరిస్తాడండి, అందరితో మంచిగానే కలిసిపోతాడు. కానీ మా సాహితీ అంత తొందరగా ఎవరితోని కలవదు. ఇంకా ఆ విండో సీట్ దగ్గర ఒక ఆయన కూర్చున్నారండి. ఆయనతో మా సాత్విక్ మాటలు కలిపేసి ఆయనతో ఫ్రెండ్షిప్ చేసేసాడు అనమాట. మావయ్య మావయ్య అని ఆయన అయితే అస్సలు వదలలేదు. ఇంకా ఆయనతోనే కూర్చుని మూవీస్ చూడడం అదంతా అట్లా టైం పాస్ చేసేసాడు. ఇంకా నైట్ అయితే హ్యాపీగా పడుకున్నామండి. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ట్రైన్ విజయవాడలో ఆగింది. విజయవాడలో కొంచెం ఎక్కువసేపు ఆగుతుందండి. విజయవాడ రాగానే ఎంత హ్యాపీ అనిపిస్తుందో, మన ఆంధ్ర వచ్చేసాము అనే హ్యాపీనెస్ అనమాట.
మేము ఈ ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు విజయవాడ రాగానే విజయవాడలో అర్జున్కి ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళకి చెప్తే మాకు టిఫిన్ అవి తీసుకొచ్చి ఇచ్చేవారు. లేదంటే అర్జున్ బయటికి వెళ్ళి, అంటే ఇక్కడ కొంచెం ఎక్కువసేపే ట్రైన్ ఆగుతుంది కదండి, రైల్వే స్టేషన్ బయట టిఫిన్ బాగుంటుంది అని అక్కడికి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చేవారు. ఇంకా ఇప్పుడైతే మేము పార్సల్ అయితే తీసుకున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి సాంబార్ ఇడ్లీ తీసుకున్నాను. అమ్మ వాళ్ళకి ఇంకా ముందు రోజు ఇడ్లీ పిండి రొట్టెలు వేసాను కదండి, అవి కూడా ఉన్నాయి. ఇంకా అవి ఇవి మార్నింగ్ మేము బ్రష్ చేసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఫస్ట్ సాహితీ సాత్విక్ ఇద్దరికి తినిపించేసి తర్వాత మేమందరం కూడా కూర్చుని తిన్నాము. ఈ ట్రైన్ విజయవాడలోనే కొంచెం ఎక్కువసేపు ఆగుతుందండి. విజయవాడ తర్వాత ఏలూరులో స్టాప్ ఉంటుంది. ఏలూరు తర్వాత తాడేపల్లిగూడెం, అంటే ఇంకా ఆల్మోస్ట్ విజయవాడ వస్తే మేము దగ్గరలోకి వచ్చేసినట్టే. ఈ ట్రైన్ జర్నీ అస్సలు బోర్ అనిపించదండి. ఎందుకంటే పెద్దగా ఎక్కడ ఆగదు, చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. మనం ఝాన్సీలో ఎక్కితే మళ్ళీ దిగేది తాడేపల్లిగూడెంలోనే కాబట్టి పెద్దగా ప్రాబ్లం కూడా ఉండదండి. సో ట్రైన్ జర్నీ కూడా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచే ఇంత లాంగ్ జర్నీ అలవాటైపోయింది. పెద్దగా ట్రైన్లో మనల్ని ఏమి విసిగించరు. ట్రైన్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకుంటారు, వాళ్ళతో ఆటలాడడం, కొంతసేపు చదువుకోవడం, కొంతసేపు ఫోన్ చూడటం, ఇలా టైంపాస్ చేస్తారు. మనల్ని పెద్దగా విసిగించరు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇంత లాంగ్ జర్నీ అలవాటు కాబట్టి, అలవాటు లేకపోతే కనుక పిల్లలు కొంచెం విసిగిస్తారండి. ట్రైన్లో నైట్ అంతా ఏడ్చే పిల్లలు కూడా ఉంటారనమాట, మేము చూస్తూ ఉంటాం కదా. ఇంకా అమ్మకి అత్తమ్మకి కూడా ఇంత లాంగ్ జర్నీ అలవాటే అండి. ఎందుకంటే మేము అంతకుముందు కర్ణాటకలో, గోవాలో కూడా ఉండేవాళ్ళం కదా. అప్పుడు అమ్మ, అత్తమ్మ, డాడీ, మావయ్య గారు అందరూ కూడా రెగ్యులర్గా వస్తూ ఉండేవారు. అందుకని వాళ్ళకి కూడా ఈ లాంగ్ జర్నీ అలవాటే. ఇంకా సత్యకైతే అస్సలు అలవాటు లేదండి. సత్య ఎప్పుడు కూడా ఇంత లాంగ్ జర్నీ అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ అయితే చేసింది. ఇంక ఇక్కడ చూసారు కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి ట్రైన్లో ఒక మంచి ఫ్రెండ్ అయితే దొరికారనమాట. ఆయన ఢిల్లీలో ఎక్కారండి, ఆర్మీలో ఉంటారంట, వైజాగ్లో దిగుతారు. ఇంకా ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరికి క్లోజ్ అయిపోయారనమాట. ఫస్ట్ సాత్విక్కి వెళ్ళి మాట్లాడతాడండి, అందరినీ ఫ్రెండ్స్ చేసుకుంటాడు. తర్వాత మెల్లగా సాహితీ వెళ్తుందనమాట. ఇంకా ఆయనతో అయితే ఫుల్ టైం పాస్ చేశారు. మేము ఇంక ఇక్కడ తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయాము. మేము ఎప్పుడు ట్రైన్ దిగినా సరే మా ఊరు నుంచి ఆటో ఆయన వస్తారండి, రెడీగా ఉంటారనమాట. ఇంకెక్కడి నుంచి మేము ఆటోలో పాలకొల్లు అయితే వెళ్ళిపోతాము. వన్ మంత్ తర్వాత చాలా సేఫ్గా ఆంధ్ర అయితే వచ్చేసాము. నేను అత్తమ్మ వాళ్ళని యూపీ తీసుకువెళ్తున్నప్పుడు వాళ్ళు నా దగ్గర వన్ మంత్ ఉంటారు అని అస్సలు అనుకోలేదండి. అంటే ఆ చలిలో వీళ్ళు ఉండలేరు అసలు అని అనుకున్నాము. ఒక టెన్ డేస్ ఉంచుకుని పంపించేద్దామని అనుకున్నాను. కానీ అలా అలా వన్ మంత్ అయితే ఉన్నారు. కాశీయాత్ర కూడా చేశాము. ఇంకా వీళ్ళతో పాటుగా నేను వస్తాను అని అస్సలు అనుకోలేదండి. ఇంకా పండగ ముందు ఇంకా అందరం కలిసి చాలా సేఫ్గా అయితే ఆంధ్ర వచ్చేసాము.
ఇంకా ట్రైన్ దిగి రైల్వే స్టేషన్ లోపల నుంచి బయటికి రాగానే ఉక్కపోత అయితే స్టార్ట్ అయిందండి. అసలు అక్కడ క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి అసలు ఎంత చేంజ్ అనిపించింది. అక్కడ ఈ విధంగా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ స్వెటర్స్ వేసుకుని, కాళ్ళకి సాక్స్లు వేసుకుని ఇలా ఉంటాం కదండి. అలా వేసుకున్నా సరే చలి అనేది అస్సలు తగ్గదనమాట. యూపీలో అంత చలి ఉంటుంది. ఇంక ఇక్కడికి రాగానే ఉక్కపోత స్టార్ట్ అయింది కదండి. ఇంకా అక్కడ క్లైమేట్ ఇక్కడ క్లైమేట్కి ఎంత చేంజ్ ఉందో అని ఇంకా ఆటోలో కూర్చుని మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. జనవరి మంత్ నుంచి యూపీలో చలి అసలు మామూలుగా ఉండదండి, చాలా ఎక్కువైపోతుంది అనమాట. వీళ్ళు ఉన్నన్ని రోజులు అంటే అత్తయ్య గారు, అమ్మ, సత్య ఉన్నన్ని రోజులు అక్కడ ఎండ బాగానే వచ్చిందండి. ఎండలో కూర్చుని ఉండేవారు. ఇంకా జనవరి మంత్ నుంచి అసలు ఎండ కూడా రాదు, మంచు కప్పేసి ఉంటుందన్నమాట. ఇంకా ఆ ఆ టైంలో ఆ క్లైమేట్ అలవాటు లేని వాళ్ళు అక్కడ ఉంటే గనక చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో కుంభమేళా స్టార్ట్ అవుతుంది కదండి. మన ఆంధ్ర నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు యూపీ వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. స్వెటర్స్, టోపీలు, చేతికి వేసుకునే గ్లౌజులు, కాళ్ళకు వేసుకునే సాక్స్లు అన్నీ కూడా పెట్టుకోండి. అలాగే వెచ్చగా ఉండే ఊలెన్ రగ్గులు కూడా తీసుకువెళ్ళడం మర్చిపోవద్దు. అక్కడ చలి మన ఆంధ్ర వాళ్ళు తట్టుకోవడం కొంచెం కష్టమే, ఎందుకంటే ఆ చలి మనకి అలవాటు లేని చలి కదండి. సో ఆ చలిలో మనం ఉండడం కొంచెం కష్టమే. సో అన్నీ జాగ్రత్తగా పెట్టుకుని వెళ్ళండి. ఇంకా వారణాసి వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసి ఈ టైంలో నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ ఈ టైంలో అసలు వారణాసి వెళ్ళకపోవడమే మంచిదండి. ముఖ్యంగా చిన్న పిల్లల్ని, పెద్దవాళ్ళని తీసుకుని అస్సలు వెళ్ళొద్దు. అక్కడుండే చలికి పిల్ల పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇబ్బంది పడతారండి. మెయిన్గా పిల్లలకైతే అక్కడుండే చలికి చెవిపోట్లు, కాళ్ళు వాచిపోవటం, అలాగే స్కిన్ బాగా డ్రై అయిపోయి స్కిన్ అలర్జీస్ రావటం, కాళ్ళు చేతులు అక్కడ ఉండే చలికి వాచిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయండి. సో అందుకని ఈ టైంలో వారణాసి కానీ అయోధ్య కానీ ఇటువంటి ప్రదేశాలకి వెళ్ళకపోవడమే మంచిది. ఇంక ఇక్కడ మేము ఆటోలో వెళ్తూ వెళ్తూ సో తేగలు తీసుకున్నానండి. నాకైతే ఈ తేగలంటే చాలా ఇష్టం. నేను యూపీలో వెళ్ళిన తర్వాత యూపీ వెళ్ళిన తర్వాత నేను ఎక్కువగా మిస్ అయ్యేది ఇక్కడ ఫుడ్ అండి. ఫస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ మిస్ అవుతాను, నెక్స్ట్ ఈ ఫుడ్ ఎక్కువగా మిస్ అవుతూ ఉంటానన్నమాట. ఇంకా ఆంధ్ర రావడం రావడమే స్టార్ట్. నా మాకు అక్కడ ఏ ఫుడ్ అయితే దొరకదో అవన్నీ కూడా తినడం అయితే స్టార్ట్ చేస్తాను. నేను ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆంధ్ర ఎక్కువ సార్లే వచ్చానండి, తిరుగుతూనే ఉన్నామన్నమాట. మావయ్య గారికి హెల్త్ బాగాలేనప్పుడు మావయ్య గారిని చూడడానికి ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి వస్తూ ఉండేవాళ్ళం. ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత కూడా ఫైవ్ మంత్స్ తర్వాత ఒకసారి, అంటే ఐదో నెలలో చూడాలి అని ఒక్కసారి, తర్వాత సంవత్సరికం అని, తర్వాత నందు ఫంక్షన్కి ఇలా ఆంధ్ర తిరుగుతూనే ఉన్నాను. ఇంకా ఇప్పుడు కూడా ఫెస్టివల్కి ఒక ట్వంటీ డేస్ ముందుగానే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత అందరం స్నానం చేసేసి అత్తమ్మ వాళ్ళు కాశీయాత్ర చేసి వచ్చారు కదండి. నేను ఆల్రెడీ కాశీ నుంచి రాగానే యూపీలోనే దీపారాధన అవి చేసుకుని టెంపుల్కి వెళ్ళి ప్రసాదాలన్నీ దేవుని దగ్గర పెట్టుకుని నమస్కారం అవి చేసుకున్నాను. ఇంకా అత్తమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు స్నానం చేసేసి తల స్నానం చేసి ఇంకా దేవుని దగ్గర దీపారాధన చేసుకుని పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. ఇంకా నేను పిల్లలు కూడా మన శబరి అమ్మమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంట్లో మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా కాశీయాత్ర చేసి వస్తే గనక వాళ్ళు కాశీయాత్ర చేసి వచ్చిన వెంటనే వాళ్ళ కాళ్ళకి మనం నమస్కారం చేసుకోవాలండి. ఎందుకంటే మనం కాశీ వెళ్ళలేదు కదా, కానీ కాశీ మొత్తం తిరిగి వచ్చిన ఆ పాదాలకి నమస్కారం చేసుకుంటే గనక ఆ పుణ్యంలో సగం పుణ్యం మనకు వస్తుంది అని అంటూ ఉంటారు. అదే మనం చిన్నవాళ్ళం అనుకోండి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి ఆ విధంగా నమస్కారం చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్నానాలు చేసేసి పూజ చేసుకుని ఇంకా అమ్మమ్మకి నమస్కారం చేసుకుని ఇంకా భోజనం చేసేసి మేమైతే బయటికి వెళ్తున్నామండి. చెప్పాను కదా, మా ఊర్లోనే మా దగ్గర బంధువులు ఒకళ్ళ ఇంట్లో ఒక విషాదకర సంఘటన అయితే జరిగిందండి. ఇంకా భోజనాలు చేసిన తర్వాత వాళ్ళనైతే పలకరించి వచ్చాము. అమ్మ కూడా మాతో పాటు వచ్చింది కదండి. అయితే అమ్మ మేము వచ్చిన ఆటోలోనే డైరెక్ట్ అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయిందండి. ఎందుకంటే కాశీయాత్ర చేసింది, ప్రసాదాలు అవి ఉన్నాయి కదా, అందుకని ఇంకా ఇక్కడ దిగకుండా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే డైరెక్ట్ వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ నేను పెరట్లో ఉన్న మొక్కలు అవన్నీ కూడా చూస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే ఫస్ట్ పెరట్లోకి వెళ్ళి ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏం పువ్వులు ఉన్నాయి ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు బంతి పువ్వులు బాగా పూసాయి కదండి. అయితే ఇప్పుడు ఆ బంతి చెట్టు ఎండిపోయింది. ఇంకా పక్కన చిన్న చిన్న బంతి మొక్కలు అవి వచ్చాయి, కానీ అవి రేక బంతి పూలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి హెడేక్ స్టార్ట్ అయిపోయిందండి నాకు సత్యకి. ట్యాబ్లెట్ వేసుకున్నా సరే హెడేక్ తగ్గలేదన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకోలేదు కదండి. జర్నీ చేసి వచ్చిన తర్వాత కొంతసేపు పడుకుంటే గనక మనకి ఆ ట్రైన్ జర్నీ బడలిక అదంతా కూడా తగ్గుతుంది, హెడేక్ అవి రాకుండా ఉంటుంది. ఇంకా వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకోకుండా పలకరించడానికి అవి వెళ్ళాం కదండి, కొంచెం సాడ్గా కూడా ఉన్నాం కదా, అందుకో ఏమో తెలియదు కానీ విపరీతమైన హెడేక్ అనమాట. అసలు ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గలేదు. ఇంకా నైట్ అయితే అస్సలు ఆకలి కూడా వేయలేదండి. నేను సత్య ఇక్కడ వేడి వేడి పాలు తాగుతున్నాము, ఇంకా కొంచెం ఎర్లీగా పడుకుందాము అని. ఇంకా నైట్ భోజనాలు అయితే చేయలేదు. సాహితీ సాత్విక్ యాజ్ యూజువల్ ఇక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళ అల్లరి అయితే స్టార్ట్ చేశారండి. అసలు ఇక్కడికి వస్తే ఇంట్లోనే ఉండరు, పక్కన మా ఆడపడుచు వాళ్ళు, తోటికోడలు వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదండి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆడుకుంటారు. ఇంకా నైట్ మా తోటికోడళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారనమాట. ఇంకా వాళ్ళతో ఈ విధంగా ఆటలాడుతూ ఉంటారు.
యూపీ నుంచి ఇక్కడికి ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ కదండి, అంటే లాంగ్ జర్నీనే కదా. వచ్చిన నెక్స్ట్ డే ఎలా ఉంటుంది అంటే ఆ ట్రైన్ ఊగుతున్నట్టు ఒళ్ళంతా కూడా ఊగుతున్నట్టు ఉంటుంది. హెడేక్ కూడా ఉంటుందన్నమాట. ప్రతిసారి కాదు కానీ ఒక్కొక్కసారి, అంటే మనకి ట్రైన్లో డీప్ స్లీప్ ఏమీ ఉండదు కదండి, డిస్టర్బ్డ్ స్లీపే ఉంటుంది కదా. సో దానివల్ల ఈ హెడేక్ ఇవన్నీ అనమాట. వచ్చిన తర్వాత కొంతసేపు పడుకుని లేస్తే కనుక ఇవన్నీ కూడా సెట్ అవుతాయి. ఇంకా ఈ రోజు రెస్ట్ లేకుండా తిరిగాం కదండి, అందుకనే ఇంకా సత్యకి నాకు అయితే హెడేక్, నీరసం అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మేము వచ్చిన రోజున వర్షం పడిందండి, చలి కూడా ఎక్కువగానే ఉంది. సో దానివల్ల కూడా, అంటే క్లైమేట్ చేంజ్ అయింది కదా, సో దానివల్ల కూడా కొంచెం ఈ నీరసం అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా టైం సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇక్కడ శబరి అమ్మమ్మ రూమ్లో కూర్చుని ఆడుకుంటున్నారు. నేను ఆంధ్ర వచ్చాను అంటే చాలామంది అడిగేది శబరి అమ్మమ్మ గురించేనండి. శబరి అమ్మమ్మ ఎలా ఉంది, ఏం చేస్తుంది అని అడుగుతూ ఉంటారు. శబరి అమ్మమ్మ బాగుందండి, చూస్తున్నారు కదా, ఆల్రెడీ వీడియోలో చూసారు కదా. ఇంకా నేను ఫెస్టివల్కి ఇంత ముందు రావడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను జనవరి ఫస్ట్ థర్టీ ఫస్ట్ కానీ ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా రేరు. మ్యారేజ్ అయిన తర్వాత ఒకటి రెండు సార్లు మాత్రమే నేను ఇక్కడ ఉన్నానన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత జనవరి థర్టీ ఫస్ట్ నా పుట్టింట్లో అన్నయ్య వాళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇప్పటి నుంచి మీకు ఇష్టమైన విలేజ్ vlogs, పుట్టింటి vlogs వస్తాయండి. అయితే కొంచెం లేట్గా వస్తాయన్నమాట, ఎందుకంటే ఇక్కడ నాకు ఎడిటింగ్ చేయడానికి అస్సలు కుదరదండి. vlogs షూట్ చేసుకుంటున్నాను, అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తాను. నాకు కుదిరితే గనక, ఎడిటింగ్ అవి కంప్లీట్ అయితే గనక ఆల్టర్నేటివ్ డేస్ ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. లేదంటే టూ త్రీ డేస్కి అయినా సరే ఒక వీడియో అయితే కంపల్సరీ వస్తుంది. ఇంకా ఇక్కడికి వస్తే కొంచెం బిజీ కూడా అవుతాను కదండి, సో వీళ్ళందరితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను కదా, అందుకని ఎడిటింగ్ అవి చేయడానికి నాకు పెద్దగా టైం ఉండదు. ఇంకా నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా సరే వీడియోస్ని లైక్ చేయటం, వీడియోస్కి మంచి మంచి కామెంట్స్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. సో మరొక మంచి పుట్టింటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదండి, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching. Bye.